ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి నా నమస్కారాలు. అలాగే ఈరోజు బీసీ జేఏసీ వారి ఆహ్వానం మేరకు నేను కానీ కూడాపల్లి ఆఫీస్ కానీ రావడం జరిగింది. నిజంగా గత రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాల్ని మనం పరిశీలిస్తే బీసీలకి ఏదో జరగబోతున్న మనం అనుకుంటే బీసీలకి చీకటి రోజునిచ్చే పరిస్థితి కలుగుతుందని చెప్పి భావిస్తున్నాను. కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామంటే యాభై ఐదు శాతం పైగా బీసీలు ఉన్నప్పటికీ కూడా నలభై రెండు శాతం అంటున్నారు. సరే పోనీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అయినా సరే ముందుగా తీసుకుందామనే ఉద్దేశంతో మనందరం కూడా అంగీకరిస్తే దాన్ని చివరికి గందరగోళం చేసి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు శాతం పేరుతో మరొక జీవో తీసింది. ఇంకా దారుణమైన పరిస్థితి ఈరోజు పేపర్లన్నింటిలో చూసాం మనం. ఏదైతే రీసెంట్గా వచ్చిన చట్టాల ప్రకారం ఎస్సీలకి ఇరవై నాలుగు శాతం, ఎస్టీలకి పదమూడు పాయింట్ మూడు శాతం ఇవ్వడంతో యాభై శాతం లోపు రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడంతో యాభై లోపుని నలభై తొమ్మిదిగా భావించి చివరికి బీసీలకి లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ని ఇవ్వడం జరిగింది. నలభై రెండు శాతం చెప్పినటువంటి రిజర్వేషన్లు చివరికి బీసీలు లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్కి వచ్చాయి. నిజంగా ఎంత దారుణమైన విషయంగా అంటే ఇది కనుక అమలు పరిస్తే ఖచ్చితంగా ఇది బీసీలకి బ్లాక్ డేగా చెప్పుకోవచ్చు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అప్పుడు చూసాం, కొన్ని గ్రామాల్లో అగ్రకులాల వాళ్ళందరూ కూడా మేము ఇప్పటి వరకు ఎన్నో ఎంతో ఖర్చులు చేశాం, ఈ సమయంలో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు, మాకు అన్యాయం జరిగిందని చెప్పి గగ్గోలు పెట్టారు. ఈ రోజు పరిస్థితి చూస్తే కొన్ని మండలాలు మండలాలకి అసలు బీసీలకి ఎటువంటి రిజర్వేషన్ లేకుండా పోయింది. ప్రత్యేకంగా ఖమ్మం చూస్తే రఘునాథపాలెం కానివ్వండి, తిరుమలాపాలెం కానివ్వండి, అసలు బీసీలకు సంబంధించి ఒక్క స్థానాన్ని కూడా రిజర్వ్ కాలేదు. అంటే ఇరవై రెండు శాతం చెప్పినటువంటి ప్రభుత్వం ఇరవై ఇవ్వకుండా, పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వకుండా లెవెన్ పాయింట్ సెవెన్ రిజర్వేషన్ తోటి ముగించాలని చూస్తుంది. కాడికి పెద్దలందరినీ ప్రత్యేకంగా నేను ఇక్కడికి వచ్చానంటే మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం జరుగుతుందనేది ప్రజలకి వివరించే అవకాశం మీ ఒక్కరి చేతుల్లోనే ఉంది. ఎక్కడికో తీసుకెళ్ళి చివరికి కనీసం గత ప్రభుత్వం ఒక తప్పిదం చేసింది, ఆ తప్పిదాన్ని కాదని మేము ఏదో చేస్తామని చెప్పినటువంటి ఈరోజు ప్రభుత్వం ఇంకా దారుణంగా దెబ్బతీయాలని చూస్తుంది. కాబట్టి మీ ద్వారా ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళాలి, లేకపోతే చాలా దారుణంగా బీసీలు దెబ్బతినే పరిస్థితి వస్తుంది. ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇరవై శాతం రిజర్వేషన్ తోటి బీసీలకు మీ యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. అది ఎలా సాధ్యం? ఎందుకంటే ఇది రాజకీయాలతో సంబంధం లేకుండా సర్పంచుల ఎన్నికలు జరుగుతున్నాయి. మీరు యాభై శాతం ఎలా ఇస్తారు? మీరు కనుక యాభై శాతం నిజంగా ఇవ్వదలుచుకుంటే ఖచ్చితంగా గతంలో మీరు ఏదైతే ఏదైతే నలభై శాతం రిజర్వేషన్ తోటి రిజర్వేషన్ అనౌన్స్ చేశారో ఆ రిజర్వేషన్ ప్రకారం అన్ని పార్టీలను కూడా ఒప్పించే బాధ్యత కాంగ్రెస్ తీసుకోవాలి. ఎందుకంటే బీసీని దశగా మోసం చేశారు. నలభై శాతం ఉండలేము అనుకుంటే ఎక్కడో చిన్న ఆశ కల్పించి కోర్టులు ఒకరోజు ఎటువంటి స్టే లేకుండా చేశారు. స్టే లేకపోవడంతో హడావుడిగా నలభై శాతం ప్రకారం రిజర్వేషన్ అనౌన్స్ చేసి కొన్ని మండలాల్లో పాపం చాలా మంది వాళ్ళ గతంలో ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరితో కూడా బీసీలు తిట్లు తినే పరిస్థితిని తీసుకొచ్చారు. ఇవాళ మళ్ళీ మేము ఇస్తాం, ప్రభుత్వం మన ప్రభుత్వంతో సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీకి మేము ఇస్తామని చెప్పి మళ్ళీ మోసం చేయదలుచుకున్నారు. అది కరెక్ట్ కాదు. అన్ని పార్టీలు ఒప్పించి మీరు ఏదైతే నలభై శాతం పేరుతో ఇచ్చిన రిజర్వేషన్లకు అనుగుణంగా అన్ని పార్టీలు కూడా ఒప్పించే బాధ్యత ఇవాళ ప్రభుత్వం తీసుకోవాలి. అలాగే మిత్రులుగా ఇరవై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా కనబడాలి. యాభై శాతం అని చెప్పి, అలాగే మరి ఏదైతే ఎస్సీ ఎస్టీలకి ఇరవై నాలుగు శాతం పదకొండు పాయింట్ మూడు శాతం చివరికి మరి పదమూడు పాయింట్ మూడు శాతం చివరికి బీసీని లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్కి పరిమితం చేస్తున్నారు. దీన్ని కూడా తక్షణమే మరి పరిశీలించి మరి అన్ని విధాలుగా అన్యాయాన్ని మరి పరిశీలించి తిరిగి న్యాయం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని అలాగే అధికారులు కూడా కోరుతున్నారు. లేని యెడల ఖచ్చితంగా బీసీలందరూ కూడా ఏకమవుతారు, మీరందరూ కూడా ఆ విధంగా సహకరిస్తారని చెప్పి మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళ బీసీల రాజకీయ ఎదుగుదల పైన దాడి చేసినటువంటి పరిస్థితి వాళ్ళ కనపడతా ఉంది. నిన్న గౌరవ కలెక్టర్ గారిని కలిసాం. గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది.
బిల్లు తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి పాస్ చేసింది. కానీ గతంలో యాభై శాతం రిజర్వేషన్ మించకూడదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. మీరు ఒకవేళ రిజర్వేషన్ ఇవ్వదలుచుకుంటే కులగణన చేయాలి, ఆ కమిటీలు వేయాలి, దాని తర్వాత అది పార్లమెంట్లో బిల్లు ద్వారా చేయాలని చెప్పి ఉన్నాయి. సుప్రీంకోర్టు యాభై శాతం మించకూడదు అంటే గుడ్డిగా ఇవ్వద్దని చెప్పింది సుప్రీంకోర్టు. మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తీర్మానం చేసింది. కాంగ్రెస్ పార్టీ చెందిన పార్లమెంట్ సభ్యులు ఎనిమిది మంది ఉన్నారు. బీజేపీ పార్టీ సపోర్ట్ చేసింది, దానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు ఎనిమిది మంది ఉన్నారు. ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేసింది, దానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు ఒకరు ఉన్నారు. ఇది బిల్లు తెలంగాణ అసెంబ్లీలో పాస్ అయ్యి దాదాపు ఒక ఎనిమిది నెలలు సంవత్సరం కావస్తుంది. పార్లమెంట్ సమావేశాలు నడిచాయి. ఏ పార్లమెంటు సమావేశంలో ఒక ఈ రాష్ట్రంలో ఉన్న పార్లమెంటు సభ్యుడు కానీ, లేకపోతే పార్లమెంటుకి నాయకత్వం వహిస్తున్న ప్రతిప లోక్సభ పక్ష నాయకుడు కానివ్వండి, అది కాంగ్రెస్లో లోక్సభ పక్ష నాయకుడు రాహుల్ గాంధీ కానివ్వండి, లేదా బీజేపీ లోక్సభ పక్ష నాయకుడు కానివ్వండి, లేకపోతే ఎంఐఎం లోక్సభ పక్ష నాయకుడు కానీ, ఏమన్నా దీని గురించి మాట్లాడారా?
జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయం బీసీలకు మరే జిల్లాలో కూడా ఇంతవరకు జరగలేదు. ఇప్పుడే కృష్ణ గారు చెప్పినట్టు కనీసం ఇరవై రెండు శాతం ఇచ్చే రిజర్వేషన్లోనైనా బీసీలకు లెవెన్ పాయింట్ సెవెన్ ఇచ్చారంటే ఎంత అన్యాయం జరుగుతుందో మీ అందరికీ అర్థమవుతుంది. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఖచ్చితంగా ఈ విషయం మీద, ఈ రిజర్వేషన్ల మీద కలెక్టర్ గారితో మాట్లాడి ఈ రిజర్వేషన్ ప్రక్రియని పునః పునఃపరిశీలించాల్సిందిగా చెప్పాలని కోరుతున్నాం. లేని ఎడల బీసీ ఉద్యమం ఖచ్చితంగా చేపడతాం. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసింది. సరే, కనీసం ముందుగానే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అనౌన్స్ చేయటం వల్ల కనీసం ఇరవై నాలుగు శాతం లేకుండా, ఇరవై రెండు శాతం లేకుండా కనీసం పదకొండు శాతాన్ని కుదించారంటే బీసీల మీద ఎంత నిర్లక్ష్యం ఉందో ఈ ప్రభుత్వానికి అర్థమవుతుంది. ఈ కలెక్టర్ గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, దీన్ని పునః పరిశీలించాలని చెప్పి మేము బీసీ సంఘాల తరఫున.